Audio Jungle.
అంటే మేము వేరే కాలేజ్.
ఏ కాలేజ్ మీది? Private college. మీరు?
Government college sir.
Girls college.
Sir మాకు బస్ సార్.
అందుకే నేను ఇటు వెళ్తున్నా, మిమ్మల్ని చూసి మళ్ళీ తిప్పుకొని వచ్చిన నేను.
సార్ చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది,
ఆ? ఎక్కువ చెప్పండి ఏంది?
చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు
బస్కు
సార్ టైంకి ఆపట్లేదు.
మీకు ఎన్ని గంటలకు మళ్ళీ బస్సు రాదు?
Eight thirty.
Eight థర్టీకి ఉండాలి. అందరూ ఒకసారి రెడీ అవుతారా మరి? సురేందర్, ఆ, కొత్త డిఎం వచ్చిండు, ఆ, రమ్మను. ఆల్రెడీ ఆగిండు, రమ్మను. మీ కాలేజ్ ఎన్ని గంటలు?
Sir nine twenty. Nine twenty.
Nine thirty. మళ్ళీ వాపస్ ఎప్పుడు రావాలి?
Four.
ఇక్కడ ఉన్న ఫోర్కు ఉండాలి. అందరు బస్ స్టాండ్ వచ్చేస్తారా మరి? మన కళాశాల ఉంది. ఎస్ఆర్ఎన్కే డిగ్రీ కళాశాలలోనే S T post matric hostel for girls ఇక్కడ హాస్టల్ ఉంది. హాస్టల్లో దాదాపు వంద యాభై నుంచి రెండు వందల మంది పిల్లలు ఉంటారు. వాళ్ళు మొన్నటి వరకు బాన్సువాడలో బంజారా భవన్లు ఉండేవాళ్ళు. కానీ అక్కడ ఉన్నటువంటి వసతి సరిపోతలేదని వాళ్ళ కోసం కట్టినటువంటి ఎస్టీ హాస్టల్కు వాళ్ళు షిఫ్ట్ చేసినాం. షిఫ్ట్ చేసినాం. వాళ్ళు ఇప్పుడు ఒక వారం పది రోజులు ఇక్కడే ఉంటున్నారు. ఆ హాస్టల్ కొత్తగా కట్టించింది, వాళ్ళంతా కూడా మెయింటైన్ చేస్తున్నాము. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఆడబిడ్డలందరూ ఎయిట్ థర్టీకి ఇక్కడ నుంచి బయలుదేరి కాలేజీకి వెళ్తారు.
వీళ్ళందరికీ బస్సులు ఆపుతలేరు, వాళ్ళ కాలేజీ పోవడానికి ఇబ్బంది అవుతున్నది. స్పెషల్ గా ఇది గవర్నమెంట్ కాలేజీకి వెళ్తారు అందరు, ప్రైవేట్ కాలేజ్ కాకుండా మొత్తం గవర్నమెంట్ కాలేజీకి వెళ్తారు బాన్సువాడకు. మీరు ఎయిట్ థర్టీకి ఒక ట్రిప్ ఇక్కడ నుంచి తీసుకెళ్లి వాళ్ళని అక్కడ దించేయాలి. All girls. ఇప్పుడు నైన్ అవుతుంది, ఇంకా బస్సు పోలే ఇంకా. రేపటి నుంచి మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఒక బస్సు, ఈవినింగ్ నాలుగు గంటలకు అక్కడ నుంచి తీసుకురావాలి సార్. స్పెషల్ స్పెషల్ బస్సు చెప్పండి. ఎయిట్ థర్టీకి మార్నింగ్ ఇక్కడ నుంచి కాలేజీకి బాన్సువాడకు అందరు ఒక దగ్గర దిగుతారు. ఆ మన జూనియర్ కాలేజ్ గ్రౌండ్ దాంట్లో దిగుతారు, అందరు దిగుతారు, పెద్ద గ్రౌండ్ ఉంది. మళ్ళీ వచ్చేటప్పుడు నాలుగు గంటలకు మళ్ళీ ఇటు వస్తారు. మీరు స్పెషల్ బస్సు పెట్టండి. ఈ రోజు అయిపోయింది, నైన్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడే ఉన్నా, వాళ్ళ దగ్గరే ఉన్నా. నేను అటు గుడికాడికి వెళ్తూ వెళ్తూ పిల్లలంతా రోడ్డు మీద నిలబడితే వీళ్ళ సమస్య నాకు తెలుసు కాబట్టి నేను మళ్ళీ తిప్పుకొని వచ్చిన కారును మీరు అరేంజ్ చేయించండి. ఇప్పుడు ఉంటే కూడా అరేంజ్ చేయించండి. ఒక బస్ పంపించండి ఇక్కడికి, నేను ఇక్కడే ఉన్నా. అందరు రెడీ ఉన్నారు, ఇప్పుడు నూట యాభై మంది రెడీ ఉన్నారు, పంపించండి. ఓకే.